తిరిగి పునరుత్థానుడై లేచినాడు. ఆ పునరుత్థానుడై లేచిన ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.
మా ప్రియులారా, మన సమీపంలోనే యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారం దైవారాధన కార్యక్రమం జరిగించబడుతుంది. మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం, ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. యేసు నీవే దయాసాగరం, యేసు నీవే దయాసాగరం, యేసే మహదాత, యేసే మహదాత, యేసే మహదాత, యేసే మహదాత. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం, ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. చెప్పండి, జయమని ప్రభు యేసు క్రీస్తు వారికి, లోకరక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు వారికి. హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క కృపాకాలం కాలము సంపూర్ణమై ఉన్నది. దేవుని రాజ్యం సమీపించినది. మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారండి, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో జీవంలో దాటినాడని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. అజ్ఞాన కాలంలో దేవుడు
మనకు సమీపంలోని యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారం దైవారాధన కార్యక్రమం జరిగించబడుతుంది. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
అయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకే. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకే. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. చెప్పండి, క్రీస్తు ప్రభువారు ప్రేమించి ఈ లోకమునకు వచ్చి ఆ ప్రభువు యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల నిమిత్తమై ఆ కల్వరి సిలువలో మూడు బ్రేకుల మీద వేలాడుతూ వచ్చినాడు. రక్తమంతా ధారలుగా చిందించినాడు. నిన్ను నన్ను రక్షించుట కొరకై, నీ నా పాపముల కొరకై పాపమెరుగని దేవుడు మన కొరకై పాపద్రోహమై ఉన్నాడు. దయచేసి ఇద్దరిద్దరు ఉంచండి. దయచేసి ఇద్దరిద్దరుగా వరుసగా ఉంచండి. మా ప్రియులారా, ఇంకా ప్రభు యేసు క్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలోని యేసు క్రీస్తు ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారం దైవారాధన కార్యక్రమం జరిగించబడుతుంది. వారమున కూడిక జరిగించబడుతున్నాయి. మీ అందరికీ ప్రేమతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో.
యేసుక్రీస్తు ఈ విధంగా సెలవిస్తుంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు కూడా మోక్షంలో చేరరని ప్రభు యేసుక్రీస్తు సెలవిస్తుంటున్నాడు. ప్రభు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొంది దైవరాజ్యానికి వారసులుగా కాగలరు.